వీళ్ళు కూడా కలిసి సాలిడ్గా పడతారు ఇప్పుడు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో వీళ్ళ క్యాడర్లో ఇంకా నిర్లిప్తత ఉంది ఈ పొత్తు మీద.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ సోషల్ మీడియా వారియర్స్ బుర్రలు ఉన్నోళ్ళే, ఎక్కువ డిబేట్ చేసేటటువంటి వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఆ డిబేట్ చేసే వాళ్ళల్లో దీన్ని అంగీకరిస్తున్న వాళ్ళు ఇప్పుడు 20-30% కనబడుతున్నారు ఇది జనసేనలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా 70% మంది సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
వాళ్ళు ఏమీ సపోర్ట్ చేయట్లే, వ్యతిరేకించట్లే, సైలెంట్ అయిపోయారు. బీజేపీ వాళ్ళు ఇప్పటిదాకా అగ్రెసివ్గానే మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళు శాంతం సైలెంట్ అవుతారా, 20-30% ఇంకా దీన్ని సపోర్ట్ చేస్తారనేది చూడాలి.
హ్మ్.
దాన్ని బట్టి కథ ఉంటుంది.
అంటే కేంద్రం సపోర్ట్ ఇప్పుడు వచ్చింది ఆటోమేటిక్గా ఈ కూటమికి. రేపొద్దున రాజధాని విషయంలోనే ఇంకో విషయంలో కానీ బలమైన హామీలు వాళ్ళు 17వ తేదీని అనుకుంటా కదా చిలకలూరుపేటలో వాళ్ళ సభ, ఫైనల్ సభ. వీళ్ళది ఆల్రెడీ 10వ తేదీనే ఫైనల్ సభ. దాని గురించి ఏమన్నా మాట్లాడతారా? క్లారిటీ ఇస్తారు.
చెప్తారు అమరావతి రాజధాని కేంద్రం కూడా కలిసిపోయింది కదా మనమే అంటారు.
హ్మ్.
ఏముంది అందులో?
హ్మ్.
మళ్ళీ ఆ ముక్క చెప్తారు ప్రపంచ స్థాయి రాజధానిగా తీసుకెళ్తామని చెప్పేసి.
హ్మ్.
అది ఎలాగనేటువంటిది అది మోడీ వచ్చేసాడు కాబట్టి అంటారు. రేపు పొద్దున అవ్వలేదనుకోండి మోడీ వల్ల అని చెప్తారు.
హ్మ్.
కిందసారి ఎట్లాగైతే మోడీ చేయకపోవడం వల్ల అమరావతి చేయలేకపోయామని చెప్పారు, మళ్ళీ చెప్తారు అట్లాగంతే.
హ్మ్.